నుంచి ఎన్ని వెళ్తున్నాయి? ఆ లారీలు కూడా లెక్క మేమే చెప్పాలా? బూడిద కంచికచర్ల కేసర్ దగ్గర కంచెర్ల కంచెర్ల దగ్గర డంప్ ఉంది కదా, డంప్ ఎందుకు పట్టుకోరు? ఎంఆర్ఓ పట్టుకోడు, ఆర్డి సబ్ కలెక్టర్ పట్టుకోరు, కలెక్టర్ పట్టుకోరు, జాయింట్ కలెక్టర్ పట్టుకోరు, ఎవరు పట్టుకోరు. ఎందుకని? ఆ గుట్ట ఏంటి అసలు మామూలుగా, అసలు మామూలుగా దాన్ని ఏమంటారు, గాంధీ కొండ అంత కొండ ఉంది కదా అక్కడ, పట్టుకోరు ఎవరు కంచెర్ల డంపుని. ఎందుకంటే లచ్చాపాతికి మీరు మళ్ళీ వర్షాకాలంలో ఇబ్బంది కదా, కట్లేరు పొంగితే, లేదా మునేరు పొంగితే, పాలేరు పొంగితే, కృష్ణానది పొంగితే వ్యాపారం కలెక్షన్ ఆగిపోద్ది కాబట్టి రోజు కౌంటింగ్ మెషిన్కి పని చెప్పాలి కాబట్టి కరెక్టే. మరి మెషిన్ కొన్నాక దానికి లెక్క పని చెప్పకపోతే డబ్బులు వేస్ట్ అయిపోతాయి కదా, లెక్క నోట్లు లెక్కడతాకి. అంటే దాదాపుగా రూరల్ నియోజకవర్గాల్లో అన్నిట్లో గ్రావెలు, క్రషర్లు, ఇసుక దేన్ని చెరబట్టకుండా వదలు, ఆఖరికి బూడిద కూడా వదలలేదు. ఎతగ్గ ఎతగ్గానికి ఏంటా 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 అసలు మామూలుగా ఆయనకి వెళ్తే అక్కడంటే బాగా బాధ. నాలుగు నియోజకవర్గాలు నాకు మంచి సంపాదించినాయి, ఈ దిక్కుమాలిన బెజవాడ సిటీ నగరం మాత్రం నాకు ఏమి ఇవ్వట్లేదు అని చెప్పి ఆలోచించి ఆలోచించి మన బోసడికే పట్టాభి గారు మీరు కలిసి మంచి స్కెచ్ గీశారు. చివరికి ఎవరికైనా అంటే మా బొడు గొడుగుపేట వెంకటేశ్వర స్వామి బలైపోయాడు, ఆయన ఆస్తి వేసేశారు. మొదటి రోజు అంటే హైకోర్టులో ఒక జడ్జి గారు తీర్పు అమోఘంగా ఇచ్చాడు. ఈ పాపాలు చేయబాకండి రా బాబు, చట్టమే ఎండోమెంట్ చట్టం ఏం చెప్తుంది, హైకోర్టు తీర్పులు ఏం చెప్తున్నాయి, ఏ పరిస్థితిలో దేవుడి ఆస్తుల్ని అద్దెకిచ్చినా అమ్మినా వేలం పాట ద్వారా మాత్రమే అమ్మాలి తప్పితే బై నామినేషన్ ఇవ్వకూడదు అనేది ఎండోమెంట్ చట్టం చెప్తుంది, హైకోర్టు తీర్పులు చెప్తున్నాయి. ఆఖరికి నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆయన కూడా రెండు వేల ఇరవై ఐదులో ఒక జీవో ఇచ్చారు. ఆ జీవోలో కూడా లాభాపేక్ష లేని, నయా పైసా లాభం రానటువంటి విద్య నేర్పడానికి మాత్రమే నడిపేటువంటి విద్యా సంస్థలకు కానీ, లేదా ప్రజలకి నయా పైసా లాభం లేకుండా ఆస్ప వైద్యం అందించేటువంటి ఆసుపత్రులకు కానీ వీటికి మాత్రం నామినేషన్ మీద ఇవ్వచ్చు అని ఒక జీవో ఇచ్చారు. సరే, రేపు ఏమన్నా కోర్టుకు వేస్తే నిల ఇవ్వచ్చా, నిలబడదా నిలబడలేదా తర్వాత చూసుకుందాం. కనీసం చంద్రబాబు నాయుడు గారి జీవో ప్రకారమైనా ఇది ఇవ్వటానికి అర్హత ఉందా లేదు? జడ్జి గారు ఆ పోసిన మట్టి కూడా ఎత్తేయమన్నాడు, ఉత్సవాలు ఆపేయమన్నాడు. కానీ పని ఆపలేదు. ఎందుకని ఎందుకని పని ఆపలేదు? హైదరాబాద్లో మనోడు ఒకడున్నాడు, ఆడు తెల్లారేపటికి తీర్పు ఇప్పిస్తాడు అనేది కదా. ఆ ధైర్యం కాకపోతే ఏ ధైర్యం చూసుకుని కోర్టును కూడా లెక్క చేయకుండా ఎందుకు ఎందుకు తోలుతారు? ఆట స్థలాలు, పిల్లలు ఆడుకునేటువంటి వస్తువులన్నీ లారీల్లో వచ్చేసి అక్కడ ఉన్నాయి అదే దొడ్లో. అంతకితం ఒక నాలుగు ఎకరాలు మూడు ఎకరాలు ఇంకా తో తోలకుండా బెర బరంత చేయకుండా ఆరు అడుగులు కురదలా మిగిలిపోతే ఆ రాత్రి రాత్రి శరవేగంగా ఏదో ఒక ఆడపిల్లకి పెళ్లి, తెల్లారి పెళ్ళి ఉంది చెయ్యాలన్న ఆదుర్ద ఆదుర్ద. లేకపోతే దాని పేరేంటండి, మన మొత్తం మునిగిపోయింది కదా ఇది, ఆ ఊర్లు ఆ పేటల పేర్లు, సింగనగర్, రాజేశ్వరపేట, సింగనగరు, బుడమేరు వచ్చేస్తుంది, మనం అర్జెంటుగా ఈ లారీలు పెట్టి ఇసుక పోసేసి మట్టి పోసేసి వీళ్ళందరినీ కాపాడాలి అనేంత ఆదుర్ద.
బుడమేరు రాజరాజ
దాన్ని మునిగిపోయేప్పుడు మాత్రం ఆదుర్ద లేదు, దీనికి మాత్రం ఆదుర్ద. హర్రి హర్రి హర్రి, అప్పుడు హర్రి పల్లా. పోనీ పక్కన ఇక్కడెక్కడో మన ఈ విష్ణు గారి ఆఫీస్ పక్కన ఈ దగ్గరలో ఎక్కడో విరోచనాలు అయ్యి చాలా మంది ఒకళ్ళు ఇద్దరు చనిపోయినారు, డయేరియా వచ్చి.
డయేరియా
ఏ పేట అండి అది?
న్యూఆర్ఆర్పేట.
న్యూ ఆర్ఆర్ పేట. అరే ఏంటి అసలు మామూలుగా వీళ్ళందరూ మనకు ఓటేసి విరోచనాలు అయిపోతున్నాయి, చచ్చిపోతారు అంటున్నారు, రేపో మాపు అంటున్నారు, సెలైన్లు ఎక్కుతే ఊపిరి అందట్లేదు అంటున్నారు.
ఇంతకు రాదు.
వెళ్ళి పలకరిస్తాకి పోనీ అడావుడిగా మొత్తం సెలైన్లు వేసుకుని, డాక్టర్లు వేసుకుని, మందులు వేసుకుని అసలు మొత్తం మొబైల్ హాస్పిటల్ తీసుకెళ్లిపోయినంత అడావుడిగా. దానికి అడావుడి లేదు. హర్రి మట్టి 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 తొలై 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 తొలై. ఈ బెజవ అమ్మవారి దసరా అమ్మవారి పోటీగా ఈ ఉత్సవాలు చేయటం వల్ల ఎవరికి లాభం? ప్రజలకేమన్నా ఇదా? సరే మా వాళ్ళందరూ చెప్తారు దాని గురించి. ఇక మీ భాగోతం, మీ వరుసా భూములు, రూపాయికే కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి భూములు దొంగ కంపెనీలు పెట్టి ఎత్తేయటం అంటే పార్లమెంటు పదవికి, అంటే ఎంపీ అనేటువంటి ఒక ఉద్యోగానికి కొత్త నిర్వచనం చెప్పి ఎంపీ అంటే ఏమీ లేదు,
పీకేడివే.
మొత్తం పీకే పీకేసి లోపలేసుకోవటమే అని చెప్పాడు కొత్త నిర్వచనాన్ని కేశినేని శివనాథ్ అనేటువంటి అలియాస్ చిన్ని ఈ సమాజానికి, మరీ ప్రత్యేకించి బెజవాడ ప్రజలందరికీ, పార్లమెంట్లో ఉన్న అందరికీ, ఓహో ఎంపీ అయితే ఇంత గొప్పగా దోసేయచ్చు అనమాట, దేన్ని వదలకుండా రోజు రేషన్ బియ్యం మీద నెలకు కోటిన్నర పెద్దిరెడ్డిని పెట్టుకుని చేసుకోవచ్చు. ఏదో రావు అనుకుంటా చివరి రెడ్లు అంటే రెడ్డి అనుకుంటారు, ఇంటి పేరు రెడ్డి.